డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలంలోని కోనసీమ తిరుమల వాడపల్లి వెంకన్న దర్శన భక్తుల సౌకర్యార్థం నిర్మిస్తున్న వకుళమాత అన్నదాన భవనాన్ని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరిశీలించారు. పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున దాత శ్రీరామరాజు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లను అన్నదాన భవనంలో కిచెన్ నిర్మాణం, స్ట్రీమింగ్ బాయిలర్ల ఏర్పాటుకు విరాళంగా అందజేశారు. Anand group chairman Kasi Viswanatharaju water plant, biogas ఏర్పాటుకు విరాళం అందజేశారు. దాతలు ముందుగా స్వామివారిని దర్శనం చేసుకుని అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో కలిసి అన్నదాన భవనంలో కిచెన్, స్ట్రీమింగ్ బాయిలర్ల ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం రాష్ట్ర S C commission chairman K S Jawahar దర్శించుకున్నారు.
ఏం జరిగిందో కూడా లేదు.
ఇది ప్రమాదం అండి. అంటే ఇప్పుడు ఆమె కూడా రమ్మన్నాం డిఈని వాళ్ళని మీ మీ వాళ్ళని మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టుగా పని చేసుకునేలాగా రెడీ చేసుకోమంటాం.
వస్తున్నారు గారు. ఈ గోడలు కట్టేది కూడా నేను చూడలేదు మనకు.
అది మీ ఏంటనేది ముందు మీరు మీరు ఫాలో చేయండి.
అంటే యాక్చువల్గా వీళ్ళకున్న అనుభవం మనకు ఉండదండి.
ఉండదు.
డిస్కస్ చేస్తే కొద్దిగా అవుట్లెట్ అవుట్పుట్ బాగా వస్తుందండి.
అంటే మా చైర్మన్ అంటే అదే మనం ఏం చెప్తాం, ఇంకా వాళ్ళు చెప్పండి, మనకి ఎలా కావాలో చెప్పండి అంటాను ఆయన.
అవుట్పుట్ బాగా వస్తుందండి. ఇప్పుడు మనం జనరల్గా థింకింగ్ తక్కువ ఉంటుంది.
సార్, మీరు రాకముందు ఏమంటారంటే మీరు ఇచ్చిన డిజైన్ ప్రకారం స్టవ్ లైట్స్ అవి వస్తాయా లేవా?
ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉంది. దీన్ని మనం ఏం చేస్తే అది వస్తుందండి. డ్రాయింగ్ చేస్తే కిచెన్ డ్రాయింగ్ అవసరం అండి. మనలాగా ఉంటే ఇలాగే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కిచెన్ డ్రాయింగ్ చాలా సోఫిస్టికేటెడ్. నాలుగు చేస్తే చాలండి. ఆరు ఆరు అటు మూడు అవి ఫ్యాక్టరీ హైదరాబాద్ బాకీ మన ఇచ్చే ఆరు బ్యాళ్ళు అది లలిత.
వారికి అష్టోత్తరనామార్చన పూజ ప్రారంభమవుతూ ఉన్నది. ఎనిమిది గంటల బ్యాచ్ వారు మీరు ఇంకా బయట ఉంటే త్వరగా శ్రీవారి వసంత మండపం లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
హ్రీం హ్రీం
శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం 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 వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం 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 వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం శ్రీం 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 వెంకటేశాయ స్వాహ. ఓం.
ఆవేదయత వేద యత్యా వేద యత్యన్వన వేద యత్యా వేద యత్యనో అన్వేన మేన మన్వన్వేనం దేవా దేవాయే నమన్వన్వేనం దేవా దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే.